ఎటువంటి సమస్యలున్నా అధికారులు తమ దృష్టికి తక్షణమే తీసుకురావాలి. యాదాద్రి జిల్లా భువనగిరి మండల పరిధిలో రెండు రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు వరద ప్రవాహం పెరిగింది. వలిగొండ మండలం సంగెం గ్రామ సమీపంలోని భీమలింగం వద్ద లో లెవెల్ బ్రిడ్జిని తాకుతూ మూసి నది ప్రవహిస్తుంది. ఈ రోజు అధికారులతో కలిసి భువనగిరి లోతట్టు ప్రాంతాలను పరిశీలించారు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. వరద ప్రవాహానికి ప్రమాదకంగా మారిన వాగు కట్టలకు అడ్డుకట్టలు వేసి కొంతవరకు ప్రవాహ వేగం తగ్గించినట్టుగా తెలిపారు. ఎవ్వరూ ఆందోళన చెందొద్దని పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇక ఎటువంటి సమస్యలున్నా కూడా అధికారులు తమ దృష్టికి తక్షణమే తీసుకురావాలని అధికారుల్ని ఆదేశించారు. అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆదేశించారు.
భువనగిరిలో మరి అంతటా రాష్ట్రం అంతటా కురుస్తున్నట్టు ఇక్కడ కూడా బాగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్నంతా అక్కడ ఏది మన జూలూరు రుద్రవెల్లి మధ్యన పోచంపల్లి మండలి నుంచి బీబీనగర్ మండల్ మధ్యన ఏదైతే మూసి మీద లో లో లెవెల్ బ్రిడ్జ్ ఉందో అక్కడ రాకపోకలన్నీ బంద్ అయ్యే పరిస్థితి ఉండే, వాటర్ ఫ్లో బాగా ఉండే, అక్కడంతా పరిశీలించడం జరిగింది. సరే, మరి ఈరోజు కూడా భువనగిరి టౌన్లో ఇట్లా తిరిగినాం. భువనగిరి టౌన్లో కూడా లోతట్టు ప్రాంతాలు ఎక్కడ ఇబ్బంది ఉన్నదా, ఎక్కడ రోడ్లన్నీ కొన్ని రోడ్లు సరిగ్గా లేని దగ్గర రోడ్లు బురదల బురదమయమైనవి, రాకపోకలు జర ఇబ్బందికరంగా ఉన్నాయి కాలనీస్లలో కూడా. అట్లనే సరే ఇక్కడ బీబీ నగర్ పోచంపల్లి వంతెన కావచ్చు, ఏది రుద్రవెల్లి జూలూరు దగ్గర, మళ్ళీ అట్లనే సంగం దగ్గర కానీ ఇవన్నీ కూడా జర రాకపోకలకు ఇబ్బంది అవుతూ ఉన్నది. సరే, అదే కాకుండా ఈ సాగునీరు కాలువలు కానీ, ఈ పిలాయిపల్లి ఈ బునియాది కాని కాలువ ఒక దగ్గర బ్రాహ్మణులపల్లి దగ్గర కానీ, అక్కడ అట్లే భీమలింగం కాలువ మనకి ఇక్కడ ఏది వలిగొండ టౌన్ మండల కేంద్రం వలిగొండ ఆ టౌన్ పైకి వెళ్ళి పోతుంటుంది, పైకి వెళ్ళి పోతుంటుంది. అదేమన్నా బ్రీచ్ అయితే టౌన్ మొత్తం నీళ్ళు వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అది ఇమీడియట్గా ఈ ఇరిగేషన్ వాళ్ళకి చెప్పినాం, జాగ్రత్తగా చూడండి అని చెప్పి. మరి ఇమీడియట్గా దాన్ని తలుపులు కూడా మూసిండ్రు. ఇక్కడ బునియాది కాలువ కూడా అక్కడక్కడ తెగే పరిస్థితి ఉంటే తలుపులు కొన్ని దగ్గరికి వేసి, అంటే కొన్ని తలుపులు గేట్స్ మూయడం తోటి నీరు జర తగ్గించడం, లేకపోతే అది కూలు కూలే అది తెగే పరిస్థితి ఉండే. అట్లే ఇక్కడ కూడా ఈరోజు మనేవారి పంప్ దగ్గర కూడా కాలువ జర ఇబ్బందికరంగా ఉంటే ఇమ్మీడియట్గా ఈ గారికి కూడా చెప్పినాం. ఆయన ఆడ మట్టి గిట్టి అంత కాలువలో ఉంటే వాటర్ ఫ్లో ప్రాబ్లం ఉంటే అది జేసీబీలు గిట్ల పెట్టి అదంతా కూడా క్లీన్ చేస్తారు. సో అధికార యంత్రాంగం ఇరిగేషన్ ఈస్ కానీ, డిఈస్ ఏఈస్ కానీ, మరి అట్లనే పంచాయతీరాజ్ కానీ, ఆర్ఎండ్బి వాళ్ళు కానీ, ఎక్కడిదక్కడ కాలువలు కానీ రోడ్లు కానీ, గ్రామీణ రోడ్లు అన్నీ కూడా ఎక్కడ బ్రీచెస్ ఉండి ఎక్కడ రోడ్ ఖరాబ్ అయితే ఇమీడియట్గా తక్షణ చర్యలు తీసుకోవాలి. అందరూ అప్రమత్తంగా ఉండాలి, అధికార యంత్రాంగం అంతా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పినాం. అట్లే ప్రజలందరూ కూడా ఇంకా రెండు మూడు రోజులు హెవీ రెయిన్స్ ఉండేటట్టున్నాయి, అందరం కేర్ఫుల్గా ఉందాం. ఇండ్లలోకి వెళ్ళి అవసరమైతేనే బయటికి వెళ్దాం. ఇంకో టూ డేస్ మనం జాగ్రత్త పడితే ఈ సమయం కాస్త మనం ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. సో అధికార యంత్రం మేమంతా కూడా నిన్న పర్యటన చేసినాం, ఈ రోజు కూడా పర్యటన చేసినాం. ఇప్పుడు భీమనగర్లో ఉన్నాం ఇక్కడ. ఓకే, సో ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవన్నీ ఇచ్చేది ఉండే భీమ భువనగిరి టౌన్లో కూడా అంతటా కూడా తిరగడం జరిగింది. రేపట్ల మళ్ళీ ఈ వడపర్తి కాలువ అవన్నీ కూడా తిరిగి తిరుగుతామని చెప్తా ఉన్నాం. ఎనీవే ఇప్పటి వరకు అయితే ఎక్కువ డ్యామేజ్ అయితే జరగలే భువనగిరి నియోజకవర్గంలో. బట్ కేర్ఫుల్గా ఎక్కడిదక్కడ మేము నివారణ చర్యలు తీసుకుంటాం.